నా బ్రతుకు ఇంతే, నా రాత ఇంతే, సూది బెజ్జంలోకి ఒంటైనా దూరుతుందేమో కానీ నా జీవితంలో మాత్రం ఏ కార్యము జరగదు, అసలు నా జీవితం మారదు అంటూ చాలామంది పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. ఇంపాసిబుల్ బ్రదర్, నా జీవితంలో ఈ కార్యం జరగటం ఇంపాసిబుల్, సాక్షాత్తు దేవుడే వచ్చినా నా ప్రాబ్లం సాల్వ్ చేయలేడు, నా తలరాత ఇంతే, ఇంపాసిబుల్, ఇది నాకు అసాధ్యం, సాధ్యం కాదు అంటూ చాలామంది విశ్వాస జీవితంలో కృంగిపోతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. దేవుడు అబ్రహాము శారా దంపతులను చూసి మీదటికి ఈ కాలమున శారాకి కుమారుణ్ణి అనుగ్రహిస్తాను, శారా వచ్చే సంవత్సరానికల్లా ఒక కుమారుణ్ణి కంటుంది అని దేవుడు చెప్పినప్పుడు శారా నవ్వింది. అందుకు దేవుడు అంటాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయకాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. ఎస్, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఏదీ లేదు. దేవుడు చెప్పింది చెప్పినట్లుగానే శారాకి కుమారుణ్ణి అనుగ్రహించాడు. సహోదరి సహోదరుడా, నీ సమస్య శారా గర్భము వలె ఉడికిపోయినది ఉండొచ్చు, ఉడికిపోయినది ఉండి ఉండవచ్చు. నీ సమస్య ఎప్పటికీ తీరని సమస్యలాగా ఉండి ఉండవచ్చు. కానీ నా ప్రభువు ఈరోజు సెలవిస్తుంది ఏంటో తెలుసా? యెహోవాకు అసాధ్యమైనది ఏదీ లేదు. మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్మితే అసాధ్యాలన్నింటినీ సుసాధ్యాలు చేస్తాడు మన దేవుడు. కొంచెం జాగ్రత్తగా చూస్తే అసాధ్యము అనంటే ఇంగ్లీష్లో ఇంపాసిబుల్ అని ఉంటుంది. ఇంపాసిబుల్లోనే పాసిబుల్ దాగి ఉంది, ఇంపాసిబుల్లోనే పాసిబుల్ దాగి ఉంది. దేవుడు మోషేని చూసి అంటాడు, I am that I am, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అంటాడు. ఇంపాసిబుల్ని రెండు భాగాలు చేస్తే I am plus impossible, నాకు సాధ్యమే.
సమస్తము నాకు సాధ్యమే అని అంటాడు. I am that I am. ఇశ్రాయేలీయులను చెరలో నుండి విడిపించటము నాకు సాధ్యమే. I am that I am, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. యేసయ్యకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఏదీ లేదు. ఆయనకు సమస్తమును సాధ్యమే. మన ప్రభువులో ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే ఈయనకి ఏదీ అసాధ్యము కాదు. ఈయన యందు విశ్వాసముంచు వారికి కూడా ఏది అసాధ్యము కానివ్వడు. ఎస్, మరొకసారి చెప్తాను. మన ప్రభువులో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఈయనకి ఏది అసాధ్యము కాదు. ఈయన యందు విశ్వాసముంచు వారికి కూడా ఏది అసాధ్యము కానివ్వడు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒకటి వచనం చదువుదాం. అందుకాయన మీ అల్ప విశ్వాసము చేతనే, జాగ్రత్తగా వినాలి, మీ అల్ప విశ్వాసము చేతనే ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు, లేదా ఆ రోగాన్ని స్వస్థపరచలేకపోయారు, లేదా ఆ సమస్య నుండి మీరు బయటికి రాలేకపోయారు. దేని చేత? మీ అల్ప విశ్వాసము చేత. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడలా ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మని అనగానే అది పోవును. దేని చేత? విశ్వాసము చేత. మీ సమస్య ఏదైనా యేసునామమున నాకు స్వస్థత కలుగునుగాక అనంటే కొండలాంటి ఆ దీర్ఘకాలిక వ్యాధి కూడా నీ నుండి విడిచిపెట్టి వెళ్ళిపోయింది. కొండలాంటి ఆర్థిక సమస్యలైనా యేసునామమున సముద్రములో పడునుగాక అంటే నీ సమస్యలన్నీ కూడా సముద్రంలో పడేస్తాడు. యేసునామమున అప్పుల బాధలన్నీ తీరిపోవునుగాక, కొండలాంటి అప్పులన్నీ కూడా యేసునామమున అవి సముద్రములో పడునుగాక అంటే అవి విశ్వాసము ద్వారా, విశ్వాసము చేత అవి సముద్రములో పడిపోతాయి. అయితే ఏముండాలంట? విశ్వాసం ఉంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీకు కూడా ఆయన యందు విశ్వాసం ఉంటే నీకు కూడా అసాధ్యమైనది ఏదీ లేకుండా చేస్తాడు. మనకేం కావాలి? విశ్వాసము మాత్రం ఉంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అంత మాత్రమే కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచితే నీకు కూడా అసాధ్యమైనది ఏది ఉండదు.
ఏముండాలి నీకు? విశ్వాసం ఉండాలి. విశ్వాసము మాత్రం ఉంచితే నీ జీవితంలో ఏ సమస్య అయినా సరే యేసునామమున కొండలాంటి సమస్యలన్నీ ఆ సముద్రములో పడునుగాక అనగానే అవన్నీ వెళ్ళిపోయి సముద్రంలో పడిపోతాయి. కొండలాంటి అప్పులైనా, కొండలాంటి ఆర్థిక సమస్యలైనా, కొండలాంటి కుటుంబ సమస్యలైనా, కొండలాంటి కోర్టు సమస్యలైనా, కొండలాంటి అనారోగ్య సమస్యలైనా, వివాహ సమస్యలైనా, ఏవైనా సరే యేసునామమున విశ్వాసముతో విశ్వాసముతో నీవు వాటిని ఆజ్ఞాపిస్తే ఆ కొండలాంటి సమస్యలన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి తెలుసా? సముద్రంలో పడిపోతాయి. అందుకే ఆయన అన్నాడు, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు, నాయందు విశ్వాసం ఉంచితే నీకు కూడా అసాధ్యమైనది ఏది ఉండదు అని అంటాడు. ఎలాంటి విశ్వాసం ఉండాలంటున్నాడంటే ఆయన, కొబ్బరికాయ అంత విశ్వాసము కాదు, కొండంత విశ్వాసము కాదు, గింజల్లో అతి చిన్న గింజ ఆవగింజంత విశ్వాసము. ఏమన్నాడు తెలుసా? మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడలా, ఎంత ఉండాలండి దాని పరిమాణము? ఆవగింజంత. ఆవగింజ ఆ ఆవగింజ దేనికి సాదృశ్యం అంటే చెక్కు చెదరని విశ్వాసానికి సాదృశ్యం. ఆవగింజ చెక్కు చెదరని విశ్వాస జీవితానికి గుర్తు. మీరు వండే కూరల్లో సహజంగా తాలింపులో ఆవగింజను వాడతారు. చూడండి, కరేపాకు అది వేగిపోయిద్ది, ఉల్లిపాయ కూడా వేగిపోయిద్ది. ఇంకా తాలింపులో వాడే ప్రతి పదార్థము కూడా దాని యొక్క రూపాన్ని కోల్పోయిద్ది, దాని ఒరిజినల్ రూపాన్ని కోల్పోయిద్ది. కానీ ఆవగింజ అది ఎంత వేగినా, నీటిలో మరిగినా, పదార్థాలన్నిటిలో కలిపి ఉడికించినా అది మాత్రము తన రూపాన్ని మార్చుకోదు, తన రూపాన్ని కోల్పోదు. ఆవగింజకున్న గొప్ప లక్షణం ఏంటంటే అది వేగినా ఉడికినా అన్ని పదార్థాలతో కలిసినా అది మాత్రము తన రూపాన్ని మార్చుకోదు, తన రూపాన్ని కోల్పోదు. నువ్వు వేసినప్పుడు ఏ విధంగా అయితే ఆవగింజ ఉంటుందో అదే విధముగా కూర ఉడికిన తర్వాత కూడా దాని రూపం అలానే ఉండిపోయింది. క్రైస్తవుని యొక్క విశ్వాసం ఎలా ఉండాలి అంటే ఆవగింజలాగా చెక్కు చెదరని రూపాన్ని ధరించుకుని ఉండాలి. ఆ చెక్కు చెదరని విశ్వాసముతో నువ్వు పలకాలి, యేసు నామమున నా సమస్యలన్నీ ఎత్తబడి సముద్రములో పడిపోవునుగాక అని పలకాలి. అప్పుడు నా ప్రభు నీ చేత కూడా అసాధ్యమైన వాటన్నిటిని కూడా సుసాధ్యము చేయిస్తాడు.
ఆయన అంటాడు, చెక్కు చెదరని విశ్వాసము మీకుంటే మీ సమస్యలు మీ ఇంటి పక్కనున్న కాలువలో కాదు, చెరువులో కాదు, వాగులో కాదు, వాటి అడ్రస్సు సముద్రములో. ఎవడు ఈది వాటిని తీసుకురాలేనంత దూరము, అంత లోతులో పడేస్తానంటున్నాడు. విశ్వాసము నీకుంటే అంత లోతైన ప్రదేశాల్లోకి నీ సమస్యలు పడిపోతాయి. మళ్ళీ వాటన్నిటిని తీసుకురాలేము. వాగులో పడినా, కాలువలో పడినా, చెరువులో పడినా వాటిని మళ్ళీ మనం తిరిగి తీసుకురావచ్చేమో కానీ సముద్రములో పడిన వాటిని ఎవ్వడు కూడా ఎన్నటికి కూడా తిరిగి తీసుకొచ్చుకోలేడు. విశ్వాసముతో నువ్వు ఒక్కసారి నా సమస్యలన్నీ ఎత్తి సముద్రంలో పడునుగాక అని పలికితే అవి నా ప్రభువు నడి సముద్రంలో పడేస్తాడు. పలుకుతావా సహోదరి సహోదరుడా? విశ్వాసముతో నువ్వు పలికితే అసాధ్యాలన్నీ సుసాధ్యాలవుతాయి. దేవుడు ఇశ్రాయేలీలను చూసి, ఇస్రాయేలీలు ఎలా ఉన్నారంటే వెనక చూస్తే ఫరో సైన్యం, ముందు చూస్తే ఎర్ర సముద్రం, మా పరిస్థితి ఏంటి ప్రభువా అంటే ప్రభు అంటాడు, నేడు మీరు చూస్తున్న ఐగుప్తీయులను మరి ఎన్నటికీ కూడా చూడరు. సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వాసం ఉంచితే నేడు నీకు ఉన్న సమస్యలన్నీ కూడా మరి ఎన్నటికీ కూడా నువ్వు చూడవు. వారిని భయపెట్టిన ఐగుప్తీయులను ఏ విధంగా అయితే నడి సముద్రములో ముంచివేశాడో, ఇదిగో నిన్ను భయపెడుతున్న నీ సమస్యలన్నిటిని కూడా నా ప్రభువు నడి సముద్రములో ముంచేస్తాడు. ఇశ్రాయేలీలను తరుముతున్న ఆ ఐగుప్తీయులను వారి ముఖాలను మరి ఎన్నటికీ కూడా వారు చూడలేదు. సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీకు చెప్తున్న మాట, నిన్ను తరుముతున్న నీ సమస్యలన్నీ కూడా మరి ఎన్నటికీ మళ్ళీ నీకు తారసపడకుండా నా ప్రభు అంటున్నాడు, నువ్వు విశ్వాసం ఉంచితే వాటిని నడి సముద్రములో ముంచి వేస్తాను అంటున్నాడు. నీ సమస్య ఏదైనా సరే సహోదరి సహోదరుడా, ఎలాంటి సమస్యతో నువ్వు బాధపడుతున్నా, వివాహం కావడం లేదు, ఇక నా తలరాత ఇంతే అని నువ్వు అనుకుంటున్నావా? ఎన్ని ఆసుపత్రులకు వెళ్ళినా నా రోగం కుదర్చబడటం లేదు అని నువ్వు అనుకుంటున్నావా? ఎంతగా ప్రయాసపడుతున్నా, ఎంత కష్టపడుతున్నా అవే అప్పులు, ఆర్థిక సమస్యలు అని బాధపడుతున్నావా? భవిష్యత్తు మారటం లేదు అని ఒకవేళ సహోదరి సహోదరుడా ఈరోజు కృంగిపోయి నా తలరాత ఇంతే, నా బ్రతుకింతే, నా జీవితం ఇంతే, ఇంపాసిబుల్ అని అనుకుంటున్నావా? అయితే సహోదరి సహోదరుడా, నా ప్రభు అన్నాడు, నీకు అసాధ్యమేమో, నాకు సాధ్యమే. నాయందు విశ్వాసం ఉంచితే అసాధ్యమైన కార్యాలన్నిటిని కూడా నీ జీవితంలో నీవు కూడా సుసాధ్యము చేసుకునే కృపను నీకు ఇస్తానంటున్నాడు. నాకు అసాధ్యమైనది ఏదీ లేదు, నాయందు విశ్వాసం ఉంచితే నీకు కూడా అసాధ్యము ఏది కాదు.